ఓం ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అసతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే అమ్మా, అందరికీ నమస్తే.
నమస్తే అందరికీ. ఈరోజు మన సూత్రం తే హ్రాద పరితాప ఫలాః పుణ్యాపుణ్య హేతుత్వాత్. సూత్రం ఏమంటున్నాడంటే తే హ్రాద క్లాద పరితాప ఫలాః పుణ్యాపుణ్య హేతుత్వాత్. ఎందుకంటే గత సూత్రంలో మనం చేసినటువంటి కర్మలకు ఫలమేమిటి అంటే జాతి ఆయు భోగ అన్నాడు. కర్మఫలం అంతే. కర్మ చేస్తాము, అది పుణ్యదాయక కర్మలైనా సరే అపుణ్యదాయక కర్మలైనా సరే దాని ఫలం మాత్రం ఒక యోనిలోకి వెళ్ళడం, అక్కడ కొంతకాలం ఆ శరీరములో స్థిరముగా ఉండడం, వస్తు సామాగ్రితో సుఖముగా ఉండడం, అపుణ్య కార్యాలు చేస్తే దుఃఖముగా ఉండడం, ఇది కర్మకు ఫలం. కానీ ఎప్పుడైతే మనం అవిద్యను తొలగించుకుంటాం, అవిద్యను దగ్ధబీజం చేసుకుంటాము. అవిద్య అంటే పంచక్లేశాలు. ఈ ఆత్మను ఆవరించుకొని ఉన్న ఈ పంచక్లేశాలను మనం ఎప్పుడైతే శిథిలం చేసుకుంటామో అవి మొలకెత్తకుండా ప్రయత్నం చేస్తామో దాని ఫలం మళ్ళీ వేరుగా ఉంది. చేసిన కర్మలకు పుణ్యకర్మలు చేస్తే దాని ఫలం వేరు, అపుణ్యకర్మలు చేస్తే వాటి ఫలములు వేరు. భోగములో మార్పు వస్తుంది, జాతిలో మార్పు వస్తుంది, ఆయువులో మార్పు వచ్చింది. అంటే శ్రేష్టమైన పుణ్యదాయక కర్మలు చేస్తే చక్కటి యోని, దీర్ఘమైన ఆయువు, వస్తు సామాగ్రి చాలా ఎక్కువగా దొరకడం. అదే అపుణ్య కార్యములు చేస్తే భయంకరమైన యోని, తక్కువ ఆయువు, భోగ పదార్థాలు లేకపోవడం. ఇది కర్మకు ఉన్నటువంటి సామర్థ్యం. ఇక యోగ సాధనకి అవిద్యను తొలగించుకుంటే దానికున్న ఫలం వేరు. అవిద్య నిర్మూలన జరిగితే సాధన చేస్తే దీని ఫలం ఏమిటి అంటే అసలు కారణ సూక్ష్మ స్థూల దేహాలు దీర్ఘకాల పర్యంతం, దాన్ని మనం మోక్ష పర్యంతం అంటాం. మోక్ష పర్యంతము అవి లేకుండానే ఆత్మస్వరూపముతో ఉండడం. అందుకనే ఋషులు తెలుసుకున్నారు. ఋషులు చాలా జాగ్రత్తగా వాళ్ళు ఈ సృష్టిని గమనించారు. బ్రహ్మాండమును బ్రహ్మను గమనిస్తున్నారు. ఏమిటి ఈ సృష్టికి కారణమేమిటి? మనం ఉపనిషత్తుల్లో శ్వేతాశ్వతర ఉపనిషత్తు యందు బృహదారణ్యక చాందోగ్య 11 ఉపనిషత్తులు విన్నాం కదా. అక్కడ మనకేమర్థమైంది? సృష్టికి కారణం స్వభావమా, నియతియా, కాలమా, దిశలా, అనేక కారణాలు అక్కడ మనం తెలుసుకున్నాం. కానీ ఒకటి మోక్షమునకు కారణం మాత్రం సాధన. మోక్షము లభించాలి అంటే, ఈ బంధనాలు తొలగిపోవాలి అంటే అవిద్యను తొలగించుకోవాలి. ఎప్పుడైతే అవిద్య తొలగిపోతుందో అప్పుడు మనము ముక్తిని పొందుతాం, అంటే విడుదలైపోతాం. దేని నుండి విడుదలవుతాము? దేహాదుల ద్వారా విడుదలవుతాం. అంటే దేహాదుల నుండి మనం విడుదలైపోతాం. దేహాదుల నుండి విడిపోవాలి అంటే మనం సాధన మార్గమే.
ఇక ఎప్పుడైతే మనం కర్మలను చూస్తాం, కర్మలు చూస్తాం, బాగా ధనికులుగా ఉన్నాం, చాలా సమాజంలో మంచి పనులు చేశాం, శ్రేష్టమైన పనులు చేశాం, కూపములు, తటాకాలు తవ్వించడం, ధర్మసత్రాలు, పశుశాలలు, యజ్ఞశాలలు, విద్యా వ్యవస్థ, చికిత్సాలయాలు, సామాజిక ఉపకారము, చెట్లు నాటడం, ఇలా ఎన్నో శ్రేష్టమైన కార్యములు చేశారు. ఋషులు చూస్తున్నారు వీటి ఫలమేమిటి, వీటి ఫలమేమిటి అని. అందుకే ఋషులు ఏం చేశారంటే, కర్మ యొక్క ఫలం జాతి ఆయు భోగ కదా, ఉత్తమ కర్మలు చేస్తే ఆ కర్మ నాకేం తిరిగిస్తుంది అంటే మంచి జాతిని, అంటే మంచి శరీరం ఇస్తుంది. ఆ శరీరంలో దీర్ఘకాలం సురక్షితంగా ఉండగలిగే సౌకర్యం ఇస్తుంది. ఆ తర్వాత వస్తు సామాగ్రి ఇచ్చింది. అందుకనే ఋషులు ఏం చేశారంటే, వారు ఆ కర్మలో అంటే పుణ్యదాయక కర్మల యందు కూడా దుఃఖమునే చూశారు. అపుణ్యదాయక కర్మలైతే ఋషులు విద్వాంసులు చేయలేదు. మరి ఋషులు పుణ్యకార్యాలను గమనించారు. ఆ పుణ్యకార్యాల యందు కూడా వాళ్ళకి దుఃఖమే కనబడింది. అదేంటి? చక్కటి వర్ణము, దీర్ఘకాలము రోగరహిత శరీరము, సువర్ణాది ధాతువుల యొక్క సౌకర్యవంతమైన మందిరాలు, భవనాలు, మంచి కీర్తి, ఇవన్నీ కూడా గొప్పవే కదా అని మనం అనుకుంటాం. కానీ ఋషులకి ఆ భోగ వస్తువుల వెనుక ఉన్న దుఃఖం కనబడింది, ఆ ధనం వెనుక దుఃఖం కనబడింది, కీర్తి వెనుక ఉన్న దుఃఖం కనబడింది. ఎంత గొప్ప దేహము లభించినప్పటికీ, ఎంత గొప్ప దేహములో స్థిరముగా భద్రముగా ఉన్నప్పటికీ, ఆ దేహములో ఉన్న వ్యాధులు, ఆ దేహములో ఉన్నటువంటి మరణము, శిథిలత్వము, వార్ధక్యము చూశారు. ఇప్పుడు మనం దాన్ని వర్ణించుకుంటున్నాం, కానీ ఋషులు దాన్ని గమనించారు. గమనించి ఏం చేశారు? అసలు ఈ కర్మల వెనుక ఎందుకు మనం పరిగెత్తాలి? సరే, శరీరములో ఉన్నాము గనక శరీరము ద్వారా మలమూత్ర విసర్జన చేస్తాము, ఆహారాది పదార్థాలను స్వీకరిస్తూ ఉంటాము. అంటే ఎంత ఋషులున్నా, ఎటువంటి తపస్వి జీవితము గడిపినా నివాసయోగ్యముగా మనం ప్రకృతి నుండి కుటీరాలు నిర్మించుకుంటాము. కనుక వాళ్ళు శరీరము భస్మం కావాలి అంటే వృక్షమే ఆధారము. అందుకనే వాళ్ళు వృక్షాలు నాటడము, యజ్ఞయాగాది క్రతువులు చెయ్యడం. ఎందుకంటే శరీరములో ఉన్నప్పుడు ప్రకృతిని ఉపయోగించుకుంటున్నారు గనక ఆ ప్రకృతికి రుణపడి ఉండకూడదు అని వాళ్ళు యజ్ఞయాగాది శ్రేష్టమైన కార్యములు లోక కళ్యాణం చేస్తూ వెళ్ళారు. కానీ దాన్ని ప్రధానంగా వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు ప్రధానంగా తీసుకుంది మాత్రం సాధనని. ఎందుకంటే కర్మల వలన అవిద్య తొలగిపోదు, అది గుర్తుపెట్టుకోండి. కర్మలు ఎంత చేసినప్పటికీ అవిద్య తొలగిపోదు, సాధన వలననే అవిద్య తొలగిపోతుంది. చాలా మంది ప్రశ్నించుకుంటారు, సందేహంలో ఉంటారు, నవ్వుకుంటారు. అసలు ధ్యానం అంటే ఏంది? కూర్చోవడం, నిద్రపోవడమే కదా. కానీ ధ్యానములో ఆత్మ క్రియావంతం అవుతుంది, అది మీరు తెలుసుకోవాలి. ధ్యానములో ఆత్మ క్రియాశీలతను పొంది ఉంటది. వ్యవహారములో ఇంద్రియాలు, ఇక్కడ ఇంద్రియాలంటే మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, స్థూలేంద్రియాలు, ఇవన్నీ కూడా క్రియాశీలత్వముతో ఉంటవి. ఇక్కడ ఆత్మ పెద్దగా పని చెయ్యదు, ఆర్డర్ ఇచ్చేసింది, వాటికి అనుమతి ఇచ్చింది, మీరు చేసుకోవచ్చు అని. కానీ ఎప్పుడైతే ఆత్మ ధ్యానములో కూర్చుంటదో అప్పుడు ఆత్మ చాలా జాగ్రత్తగా తన శక్తితో ఈ ఇంద్రియాల ద్వారా తీసుకొచ్చినటువంటి చెత్త చెదారాన్నంతా కూడా ఆత్మ జల్లెడ పట్టుకుంటుంది. ఇప్పుడు ఎవరికైనా సాధన చేస్తున్న సమయములో ఆత్మ పరమాత్మ స్థితి కాకుండా లేదా లౌక్యమైన సినిమా దృశ్యాలు, షాపింగ్ దృశ్యాలు ఇవేమి లేవు, ఒప్పుకుందా. కానీ తాను గతములో అనుభవించిన సుఖము దుఃఖము ఈ రెండు ఘట్టాలు అక్కడ చింతన చేస్తుంది అంటే, అంటే స్వయం మీద ఉపయోగించినటువంటి మాన అవమానాలను, సుఖ దుఃఖాలను, తాను ఎదుర్కొన్న జీవితమును సాధన సమయములో ఆత్మ ఆలోచిస్తుంది అంటే అక్కడ ఆత్మ చైతన్యముగా లేదు. బాహ్య ఆలోచనల నుండి కొంతవరకు దూరముగా ఉంది. ఇరుగు పొరుగు విషయాలని వినడం లేదు, మాట్లాడడం లేదు, ఓకే. కానీ స్మృతులను నెమరవేసుకుంటుంది. నేను ఇలాంటి దుఃఖం అనుభవించిన, నా పట్ల వీళ్ళు ఈ విధంగా వ్యవహరించారు, ఇది కూడా ఉంది అంటే అక్కడ ఆత్మ శక్తి 50% ఉంది, సూక్ష్మ ఇంద్రియాల శక్తి 50% ఉంటుంది. కనుక దాన్ని కూడా మనం దాటి వెళ్ళగలగాలి. ముందు 100% మనం బాహ్య ఆలోచనల నుండి నిర్మూలించుకున్నాం. ఎటువంటి శబ్దస్పర్శ రూపరస గంధాలతో కూడుకున్న చలనము, వినాలనే కోరిక, తెలుసుకోవాలనే కోరిక, పరిగెత్తాలనే కోరిక ఇవేవి లేవు, తగ్గిపోయినవి. ఇది మంచి ప్రగతియే. కానీ సాధనలలో నెమర వేసుకోవడము కూడా ఉండకూడదు. నెమర వేసుకుంటున్నాము అనంటే ప్రకృతి రూప సాధనాలని ఉపయోగించుకుంటున్నాము. అందుకని అక్కడ ఆత్మశక్తి పూర్తిగా ఉండదు. మనము నిదానముగా భయపడకుండా, అధైర్యపడకుండా, నిరుత్సాహపడకుండా మనం ఆ ప్రయత్నాన్ని దీర్ఘకాలం కొనసాగించుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి పసిపిల్లలు పడుకుంటే మనం తలుపు తీయడము కానీ తలుపు పెట్టడము కానీ, ఎవరైనా వచ్చి పలకరిస్తే ఆ పసిపిల్ల నిద్ర విఘ్నం కాకూడదని ఎక్కువ సైరల్తో పనిచేస్తూ ఉంటాం. ఎంతో కష్టపడి పడుకోబెట్టాము, వాళ్ళు పడుకుంటేనే మనకు మిగతా కార్యాలు అవుతవి అని తెలిసి ఆ పసికందు దగ్గరికి ఏ శబ్దము వెళ్లకుండా ఎలా మనం జాగ్రత్త పడతామో అలా ఆత్మ తనని తాను తనని తాను తనని తాను నిదానముగా ఈ స్మృతుల నుండి రక్షించుకోవాలి. అంటే సాధన సమయములో ఆత్మ ఎంత చైతన్యంగా ఉందో గమనించుకోండి. ఏముంటది? కళ్ళు మూసుకొని శ్వాస మీద ధ్యాసన, అదేనా సాధన అంటే? కాదు. ఆత్మశక్తిని జాగరూకపరచుకోవడం. ఋషులు చూస్తున్నారు, మనం ఎప్పుడైతే ఆత్మశక్తిని పెంచుకుంటామో, ఆత్మ సామర్థ్యాన్ని పెంచుకుంటామో, అప్పుడు మనకు శరీరంలో ఉన్నటువంటి బాధలు, శరీరము ద్వారా మనం అనుభవిస్తున్నటువంటి విఘ్నాలు అర్థమైపోతుంది. అరే నేను ఇప్పుడు పుణ్యకార్యాల వెనుక దినమంతా పరిగెడుతూ ఉన్నా, నా వయసంతా పుణ్యకార్యాల వెనుక పరిగెత్తిన, భగవంతుని సృష్టిలో పుణ్యకార్య ఫలం శరీరం అంటున్నాడు. ఆ శరీరములో వ్యాధి ఉంది కదా, వార్ధక్యం ఉంది, నేను దీనికోసమా ఇంత శ్రమించి నా ఆయువుని కొవ్వొత్తిలాగా కరిగించుకున్నాను అని ధర్మకార్యాలు సాధకుడు కూడా చేస్తాడు. కానీ ప్రకృతిని ఉపయోగించుకుంటున్నందుకు దానికి రుణపడకుండా ఉండడానికి కార్యములు చేస్తాడు. కానీ అదే భౌతికవాది జన్మలు రావడానికి, ఉత్తమ సుఖములు పొందడానికి కర్మలు చేస్తాడు. ఇద్దరిలో ఇంత వ్యత్యాసం ఉంటుంది. ఋషులు పుణ్యకార్యములకు కూడా ఫలము చూశారు, అపుణ్య కార్యముల యొక్క ఫలము చూసి వాళ్ళు రెండింటిని కూడా హేయం, వదిలిపెట్టవలసిందే. ఇందులో కూడా దుఃఖం ఉంది, ఇందులో కూడా తాపం ఉంది అని వాళ్ళు కర్మనే వదిలిపెట్టారు. అంటే ఇక్కడ కర్మను వదిలిపెట్టారు అంటే మీరు చాలా జాగ్రత్తగా తెలుసుకోవాలి. శరీరము పుణ్యదాయక శరీరము లభించే కోరికతో కూడుకున్న భావనని వదిలిపెట్టారు అని అర్థం. కర్మను త్యజించడము అంటే కర్మను త్యజించడము, కర్మను చెయ్యకపోవడము అంటే వాళ్ళు చెట్లు నాటరని కాదు, కుటీరాలు నిర్మించుకోరని కాదు, లోక కళ్యాణం చెయ్యరని కాదు. ఆ కర్మ ద్వారా వచ్చే ఫలమును వాళ్ళు ఏం చేశారు? త్యజించుకుంటారు. అందుకనే ఒక రాజు ఎంత పెద్ద యాగము చేసినా ఆ యాగానికి ఈ ఋషులను బ్రహ్మగా పిలిచినా పిలవకపోయినా వాళ్ళల్లో వైరం ఉండదు. ఎందుకు అంటే ఆ యజ్ఞ బ్రహ్మగా అక్కడ ఆ ఋషి వెళ్ళాలి అంటే అతను యశస్సును ఆశించి వెళ్ళట్లేడు కదా. రాజు ఆజ్ఞలో ఉన్నాడు, రాజు చేయించమన్నాడు అయితే వెళ్తాడు. ఈసారి రాజు తనను ఉపయోగించుకోలేదు అన్న సంతృప్తిగా ఉంటాడు. ఎందుకంటే ఆయన కర్మను త్యజించాడు. కర్మను త్యజించడం అంటే కర్మ ఫలమును త్యజించాడు. ఎందుకు త్యజించాడు అంటే అపుణ్యదాయక కర్మ ఫలాలని, దానికి సంబంధించిన జాతిని, ఆయువుని, భోగమును తెలుసుకున్నాడు. పుణ్యదాయక కర్మ ఫలము యొక్క జాతిని, ఆయువుని, భోగమును తెలుసుకున్నాడు. కనుక సాధనని ప్రధానముగా తీసుకుంటాడు. దాంట్లో ఉన్న ఫలమును, పరిణామ తాప దుఃఖమును చూసి కర్మలను త్యజిస్తాడు. సాధననే ప్రధానముగా పెట్టుకుంటాడు. ఎందుకంటే సాధన వలననే అవిద్య యొక్క నిర్మూలన జరుగుతుంది. క్లేశములు దగ్ధ బీజమవుతవి. పుణ్య పుణ్య కర్మ ఫలాల వెనుక సమయము వృధా చెయ్యకుండా ఆత్మ కళ్యాణము కోరుకు ఏం చేస్తున్నారు వాళ్ళు? వాళ్ళకి ఆ పుణ్యకర్మ చేస్తారు.
దాని యొక్క ఆ ఫలము కూడా అప్రియంగానే ఉంది ఋషులకి. ఏంటి, మానవ జాతి లభిస్తుంది అంతే కదా, సువర్ణాది ధాతులు లభిస్తవి అంతే కదా, చౌర్య బలం, దుష్ట సంహారము, బరువు, ఇలా అప్రియముగా చూసి కర్మను కర్మ ఫలమును త్యజించి సాధన మార్గాన్ని తీసుకుని అవిద్య యొక్క నిర్మూలన చేసుకుంటారు. ఇప్పుడు మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే, ఇప్పుడు ఈ జన్మలో, ఎందుకంటే దృష్ట జన్మ వేదనీయ అన్నాడు, క్లేశమూల కర్మాశయ దృష్టాదృష్ట జన్మ వేదనీయ. అతి దుష్ట కార్యములు చేస్తే అది ప్రస్తుత వర్తమాన దేహము ద్వారా అనుభవించడానికి వీలు లేదు. అతి దుష్టమైన యోజనలు చేశా, అతి దుష్టమైన కార్యములు చేశా, దానికి వర్తమాన దేహము ఉపయోగించడు పరమాత్ముడు, దానికోసం వేరే వ్యవస్థ ఉందని తెలుసుకున్నా. అటులనే పుణ్యకార్యాల యొక్క ఫలము కూడా వర్తమాన దేహము ద్వారా లభించదు, అది దానికి కూడా మళ్ళీ ఉత్తమ దేహ వ్యవస్థ ఉందని తెలుసుకున్నా. మరి ఇక్కడ మనం ఏం అనుభవించమా? పుణ్యకార్యాలు, యోగ సాధన, వీటి ఫలం మనకి ఇక్కడ దొరకదా అంటే దొరుకుతుంది, కొంచెమే. ఉదాహరణకి ఇప్పుడు మీరు ఒక మంచి పని చేశారు, అప్పుడు మీ ఆత్మలో ఉత్సాహం ఉంటుంది, ఒక ప్రసన్నత ఉంటుంది. అది ఆ పుణ్యమైన ఫలమునకు యోని పెండింగ్ ఉంది, కానీ వాసన ఇక్కడ మనం అనుభవించాం, ఉత్సాహము, ప్రసన్నత. అంటే ఎప్పుడైతే మనం మంచి కర్మలు చేస్తామో అప్పుడు మనం ఆ గొప్ప యోని యందు ఉంటే ఎంత ఉత్సాహంగా ఉంటామో, ఎంత ప్రసన్నంగా ఉంటామో ఇక్కడ మనకు అనుభవంలోకి వస్తుంది. అటులనే దుష్ట కార్యములు చేస్తున్నప్పుడు దుఃఖము, భయము, సిగ్గు, తలదించుకొని బ్రతుకుతా. చూడు, ఇలాంటి నీచ కర్మలు చేసినందుకు ఈ స్థితి ఉంటుందని కూడా మనకు అనుభవం వస్తుంది. అదే కర్మఫలం.
ఇక యోగ సాధన చేశామనుకోండి, మోక్షం వర్తమాన దేహముతో రాదు. ఎందుకంటే ఇంకా మనలో అవిద్య, అస్మిత, రాగద్వేష అభినివేశాలు ఇంకా ఉన్నవి. ప్రయత్నం చేస్తున్నాం. మరి నాకు ఈ రోజే మోక్షం వస్తుందా అంటే రాదు. కానీ మీ యోగ సాధన చేస్తున్నప్పుడు మీరు గమనించుకోండి, ఒక దుఃఖమును యోగ సాధనకి ముందు ఎలా అనుభవించాము, ఈరోజు అదే దుఃఖం మన ఎదురుగా ఉన్నా అది మనని ప్రభావితము చెయ్యదు, వదిలిపెడతాం. కొన్నిసార్లు మన చుట్టూ ఉన్న వాళ్ళు పదే పదే దాన్ని జ్ఞప్తిలోకి తీసుకొస్తే కొంత ప్రభావం పడుతుందేమో, కానీ వ్యక్తిగతంగా చూడండి మనం ప్రభావితులము కాము. అంటే యోగ సాధన ఫలమును కొంత ఈ విధంగా అనుభవిస్తాము, పుణ్యకర్మల ఫలము అనుభవిస్తాము, అపుణ్యకర్మల ఫలము కూడా అనుభవిస్తాము. కానీ పూర్తిగా అనుభవించడానికి ఈ దేహం అనుకూలించదు. అందుకనే అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశముల యొక్క నిర్మూలన జరగాలి అంటే యోగ సాధన చేసుకోవాలి. ఉత్తమ జన్మ, ఉత్తమ సుఖాలు, ఉత్తమ భోగము లభించాలి అంటే పుణ్యకార్యములు చేసుకోవాలి. ఋషులు వీటన్నింటిని కూడా త్యజించి అవిద్యను మాత్రమే పట్టుకొని దాన్ని మూలము నుండి నరుక్కొని ఈ దేహము నుండి వాళ్ళు వెళ్ళిపోతారు. మనము కూడా మీ చాయిస్ ఏది తీసుకుందాం, ఎలాంటి శరీరం కావాలి, ఇది ఇప్పుడు మీరు సంకల్పించుకొని మీ జీవితాన్ని మీరు ఎన్నుకుంటే, అందుకనే యోగికి తన భవిష్యత్తు తన చేతిలో వస్తది అంటే ఇదే. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రయత్నమే మీ యొక్క భవిష్యత్తు. ఓం శాంతి శాంతి శాంతి.